హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. ఇప్పుడు మనం చూస్తున్న అరటిపళ్ళు గెల అయితే దీన్ని చక్కెరకేళి అరటిపళ్ళు అంటారండి. అంటే చాలామంది తెలియకపోవచ్చు. ఇది ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ దొరుకుతుంది. మనం దీన్ని అయితే మాడుగుల సంతలో కొన్నామండి. అదే మన గిరిజన సంత అంటారు కదా, ఆ సంతలో అయితే కొన్నాం. ఇదైతే మనకి ఈ గెల 900 పడిందండి. మొత్తం మనకైతే 8 హస్తాలు వచ్చినాయి. కొన్ని ఏరియాలో అయితే 8 పెడలు అంటారు. ఒక్కో హస్తంకి వచ్చి అదే ఒక్కో పెడకు వచ్చి 16 నుంచి 18 కాయల దాకా ఉన్నాయి. ఇక్కడ ఉన్నది స్పెషల్ ఏంటంటే వాళ్ళైతే మందులు కొట్టరండి, ఇది పూర్తి ఆర్గానిక్. ఇది ఏ మందు కొట్టకుండా వాళ్ళు అనేది ఆ మార్కెట్ తెస్తుంటారు. గెల కూడా చూసారు చాలా పెద్ద ఉన్నాయి, కాయలు కూడా చాలా పెద్ద సైజ్ అండి. మనం వెయిట్ లెక్క వేసుకుంటే ఒక పేడ వచ్చి 2 నుంచి 3 కేజీల వరకు ఉన్నాయి. మేమైతే ఈ గెల 900 కొన్నాం. మీ ఏరియాలో ఈ గెల ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.